మనం అనుకున్నది ఒకటి, సినిమా రివర్స్గా ఉంటుంది, అవునా కాదా? ముక్కు మొహం తెలియని వాళ్ళు వచ్చింది ఇప్పుడు, వాళ్ళ ద్వారా డబ్బు వస్తుంది. మనం అనుకునే వాళ్ళు అంత తొందరగా రావచ్చు, రాకపోవచ్చు. రారని డిసైడ్ చేయడానికి లేదు. వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వస్తే మంచిది, రాకుంటే మరీ మంచిది. వీళ్ళు స్టార్టింగ్లో ఎవరు రాలేదని ఏడ్చింది ఒకరోజు. నేనన్నా ఏడిస్తే కన్నీళ్ళు వస్తాయి, వెస్టీజ్ని పట్టుకొని పోరాటం చేస్తే పైసలు వస్తాయమ్మా అని చెప్పాను. ఇద్దరు కష్టపడుతున్నారు, ఇద్దరు కలిసి వర్క్ చేస్తున్నారు. నేను ఒక సైడ్ వెళ్తే ఏమో ఒక సైడ్ ఫీల్డ్కి వెళ్తే ఇద్దరు కలిసి వర్క్ చేస్తున్నారు. డిసెంబర్ హ్యాపీగా రెండు లక్షలు తీసుకొని కార్ తీసుకుంటారు. ఏ car sir?
Kia Seltos.
ఈ కారు పిచ్చి బాగా, నాన్న కారు ఉన్నది, వెనక లేదు, ఇప్పుడు కొనాలి. Thank you, God bless you. Please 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 thank you. అమ్మా ఏమా ఎక్కడి నుంచి రా మీరు?
మంచిర్యాల.
మంచిర్యాల. కింద ఉన్నాడా? ఓకే, మంచిర్యాల. ఏం చేసేవాళ్ళు before Vestige?
House వైఫ్ను.
House wife,
చదువుకుంది ninth class.
ninth class, Mancherial నుంచి వచ్చింది. వెస్టీజ్లో ఇప్పుడు చెక్ ఎంత?
ఒక లక్ష పదకొండు వేల ముప్పై ఐదు రూపాయలు.
December goal.
రెండు లక్షలు car.
Thank you రా, thank you, thank you నాన్న. Please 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 please. అమ్మా Ameena, Good morning రా.
Good morning sir.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి.
ఏం చేశారు?
టైలరింగ్ నాది. ఇంతకు ముందు గవర్నమెంట్ యూనిఫామ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. ప్రైవేట్ వర్క్ స్టిచ్చింగ్ అయితే టెన్ మెంబర్స్ ఉన్నారు. ఆ, అందులో నాకు లైఫ్ లేదని తెలుసుకొని నేను ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాను అక్కడ. కానీ అందులో లైఫ్ లేదని తెలుసుకొని నేను వెస్టేజ్ని పట్టుకుంటే నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు.
డిసెంబర్
త్రీ ల్యాక్స్ పక్కా.
పక్కా. Thank you, God bless you. వీళ్ళకి ఆ సిస్టమ్ అర్థమైంది, డబ్బును ఎలా ఎలా తీసుకోవాలి, టీంని ఎలా బిల్డ్ చేయాలి అర్థమైంది. గురువు గారు మాట్లాడిన తర్వాత ఇప్పుడు మీకున్న అనుమానాలన్నీ క్లియర్ అవుతాయి. Thank you అమ్మ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Kamareddy.
Kamareddy. Karishma madam, ఏం చేశారు before vestige?
House wife sir.
ఇప్పుడు వెస్టీజ్లో income
Eighty four thousand.
Four thousand. మీకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఏదో ఉంది కదా, one minute one minute first.
నాకు ఆస్తమా ప్రాబ్లం కోసం వచ్చాను సార్. చాలా హాస్పిటల్ తిరిగాను. ఇంగ్లీష్ మందులు అనేది ఎక్కువగా వేసుకోవటం వల్ల నాకు షుగర్ అటాక్ అయింది. డాక్టర్లు ఏంటంటే ఇంకా కోమలో పోయే సిచ్యువేషన్లో ఉంది తను, బ్రతకటం చాలా కష్టం అని చెప్పే సమయంలోనే మా వదిన త్రోలోనే నాకు vestige పరిచయం అయింది. పరిచయం అయినప్పుడు ఫస్ట్ నేను వినిపించుకోలేదు, ఎందుకంటే హాస్పిటల్లో ఒక ఐదు ఆరు లక్షలు పెట్టాం కాబట్టి సరిగ్గా బిలీవ్ చేయలేదు. ఇలాంటి ఒక మీటింగ్కి వచ్చి గురువు గారి మాటలు విని హెల్త్ వెల్త్ ఉందని తెలుసుకొని సప్లిమెంట్ వాడిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి నాకు దమ్ము దగ్గు ఆయాసం కంప్లీట్గా తగ్గిపోయింది.
బ్రతికితే చాలు అని అనుకున్న సమయంలోనే నాకు vestige సప్లిమెంట్ ప్రాణం పోసింది. నాలాంటి వాళ్ళకి ఇంకా ఎంతో మందికి హెల్త్ని ఇవ్వచ్చు అని చెప్పేసి నెంబర్ ఆఫ్ మీటింగ్కి వెళ్ళటం జరిగింది. ఇది నాకు సెట్ కాదు అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ ఎంఎస్ఆర్ గురూజీ, సుబ్బయ్య సార్ మాటల వల్ల నేను ఎందుకు చేయకూడదు అని డిసైడ్ అయినా మంచి గురువులు నాలెడ్జ్ తీసుకొని ముందుకు వెళ్తున్నందుకు thank you so much Guruji, మీకు thank you sir. నా గోల్ వచ్చేసి డిసెంబర్కి టూ ల్యాక్స్ మా సార్కి కార్ గిఫ్ట్గా ఇవ్వాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా.
Thank you Rama, thank you, thank you please. ఇలా హౌస్ వైఫ్లుగా ఉన్నప్పుడు ఎట్లుండే సార్ వాళ్ళ పరిస్థితి? భయంతో ఉంటారా లేదా? పైసలు ఎప్పుడు పెద్దగా చూడలేదు, అవునా లేదా? ఇంట్లో హస్బెండ్ ఏమన్నా ఒక వెయ్యి రెండు వేలు ఇస్తే కూరగాయలకు వాటిల్లో మిగిలించుకోవాలి. ఇప్పుడు హస్బెండ్కే కారు కొనిస్తానంటుంది, రెండు లక్షలు తీసుకొని. పవరా ఇది మాది కాదు, మాట్లాడాలి. కొన్ని మీరు కూడా మాట్లాడాలి. మాదా మనదా? అందరిది కదా. కొంచెం రండి, ఈ పార్టీలోకి రండి, అక్కడే కూర్చొని ఉండకుండా. Thank you. అమ్మ మీ పేరు?
Malleswari sir, Medak district, Ramayampet.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేసేవాళ్ళు before Vestige?
House wife sir.
House wife. ఓకేనా? ఇప్పుడు వెస్టీజ్లో ఎంత income?
డెబ్బై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై రూపాయలు.
December goal.
Two lakhs ఒక కారు మా సార్ గిఫ్ట్గా ఇస్తాను.
Thank you రా, thank you, thank you. ఆడబిడ్డలు ఆడ పులులు అయిపోయింది ఈరోజు. అమ్మ మీ పేరు?
రేణుకా నాగరాజు, Nalgonda district.
ఎక్కడి నుండి? Nalgonda district. Vestige before ఏం చేసేవాళ్ళు?
మాది chicken centre sir.
Chicken centre. Okay, ఇప్పుడు
నేను vestige చేస్తున్నా సార్. వన్ ల్యాక్ కొట్టినాక మా సార్ కూడా వస్తారు సార్.
సార్ని కూడా తీసుకొస్తావా? ఇప్పుడు ఎంత మీ ఇన్కమ్ vestige?
నా చెక్ వచ్చేసి అరవై ఒక్క వెయ్యి.
అరవై ఒక్క వెయ్యి. December goal.
One lakh.
Thank you, congratulations. అమ్మ మీ పేరు?
పద్మాలయ. న నల్గొండకి వెళ్ళొచ్చిన.
అబ్బాయిలే. ఓకే,
చిన్న చిన్న బిజినెస్లు, బట్టల షాపు, ఎంపోరియా, మిషన్ కుట్టేదాన్ని బిఫోర్.
అక్కడ ఎంత సంపాదించావు business?
అక్కడ పదిహేను లక్షలు పెట్టిన ఇరవై లక్షల అప్పు మిగిలింది.
Business.
ఇక్కడ ఎనభై మూడు వేల నాలుగు వందల పది రూపాయలు తీసుకుంటున్నాను.
Thank you, thank you. అదే వన్ ల్యాక్ జాక్పాట్. అమ్మ మీ పేరు?
భూలక్ష్మి, గుంటూరు.
ఏ ఊరు? గుంటూరు ఆడబిడ్డ. గట్టిగా.
గుంటూరు.
ఏం చేసేవాళ్ళు బిఫోర్ vestige?
ఫ్రూట్స్ అమ్మేదాన్ని, యాపిల్కాయలు, దానిమ్మకాయలు.
ఏం ఫ్రూట్స్ అయ్యి? ఎక్కడ మీ షాపు?
షాప్ ఏం లేదు, నెత్తిమీద పెట్టుకొని తిరిగి అమ్మేదాన్ని.
చక్కగా ఫ్రూట్స్ అని చెప్పింది. ఎంత వచ్చాయమ్మ అక్కడ?
రోజుకు మూడు వందలు నాలుగు వందలు.
తల మీద పెట్టుకొని అమ్మేది. యాపిల్, దానిమ్మ, సపోటా. కేకేయాలి కదమ్మా, వేస్తారా మీరు ఊరమ్మ? యాపిల్ యాపిల్
ఆరోగ్యాన్ని ఇస్తే కొనండి అమ్ముతా సార్.
ఆరోగ్యాన్ని ఇస్తే కొనమని చెప్పారు. సో vestige ఎంత చెక్కు?
అరవై ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై రూపాయలు.
డిసెంబర్కి టూ ల్యాక్స్ తీసుకొని కారు గిఫ్ట్గా ఇవ్వాలి మా వారికి అని గోల్ పెట్టుకొని చేస్తున్నాను.
Thank you, thank you తల్లి, thank you, thank you. చెప్పా కదా ఎవరితో తిరిగితే ఆ లక్షణాలు అంటుకుంటాయని. అందరూ వాళ్ళ భర్తలకు కార్ గిఫ్ట్కి ఇస్తామంటే ఏం కూడా నేను మా భర్త కార్ గిఫ్ట్. అందరూ లక్ష లక్ష గోలు పెట్టుకుంటే నేను లక్షే. ఇక్కడ బలవంతుడు లక్ష, బలహీనుడు లక్ష సంవత్సరంలో. ఎట్లా ఏంటి అనేది మీటింగ్ అయిపోతే క్లారిటీ వస్తుంది. సో ఈరోజు రానోళ్ళు ఇవన్నీ మిస్ అయినట్టే కాదా సార్? సినిమా చూడటం వేరు, స్టోరీ చెప్పటం వేరు. ఇదే స్టోరీ పోయి మీరు చెప్తారు కానీ ఆయనకు లోపలికి పోదు. వీడికి వస్తే పోయేది, గ్రహాలు పోయేది, గాలి తగలాలి, గురువుగారి గాలి మనందరికి తగులుతుంది. Thank you అమ్మా. మీ పేరు రా?
నా పేరు గౌరీ అండి, గోరెంట్ నుంచి వచ్చాను. నేను స్టార్టింగ్లో వెస్టేజ్కి రాకముందు చిన్న ప్రైవేట్ జాబ్ మిషన్ కుట్టేదాన్ని. బ్రతకడానికే కష్టంగా ఉండి ఇద్దరు పిల్లలు పెట్టుకొని చనిపోదాం అన్న పరిస్థితి నాది. అప్పుడు గాడ్ గిఫ్ట్ ఇట్లాంటి మహానుభావుల ద్వారా vestige అనేది మనందరికీ పరిచయమైనాక హైయెస్ట్ వెస్టేజ్లో లక్ష డెబ్బై అండి, గోరెంట్లో కోటి రూపాయలు.
వావ్, లక్ష డెబ్బై.
రుపేష్ రెడ్డి సార్ టీంలో ఏపీ తెలంగాణలో మన ఎంఎస్ఆర్ మన సిఈ టీంలో నేనే ఫస్ట్ ఇల్లు కట్టుకుంది. అది చిన్నదో అండి, మీ అందరికీ వస్తుంది.
Super super,
Thank you. ఇటు మంచి అవకాశం ఇచ్చిన ఎంఎస్ఆర్ గారికి అలాగే గురువు గారికి thank you, thank you.
thank you, thank you తల్లి, thank you Gauri madam, thank you. ఇంకా రండి. మీ పేరు?
బాలం వెంకటేష్ సార్ నా పేరు.
బాల వెంకటేష్. ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి వచ్చాను సార్.
ఏం చేశారు విషయం ముందు?
పద్నాలుగు సంవత్సరాలుగా ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేశాను సార్.
ఎలక్ట్రానిక్ మీడియా, ఏ ఏ ఏ మీడియా పేరు?
Zee Telugu sir.
G Telugu. పద్నాలుగు సంవత్సరాలు ఒక దాంట్లోనేనా?
లేదు సార్, డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్లో చేశాను. ప్రస్తుతం ఆ, ఎనభై వేల జీతం సార్. పది నెలలుగా పార్ట్ టైం పనిచేస్తున్నాను సార్. నా హైయెస్ట్ చెక్ వచ్చేసరికి యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలు సార్. సో నెక్స్ట్ మంత్ నుంచి ఫుల్ టైం పని చేయాలనుకుంటున్నాను సార్. నెక్స్ట్ మంత్ నుంచి ఫుల్ టైంగా వస్తున్నాను సార్. ఆల్రెడీ రిజైన్ ఇచ్చాను. సో డిసెంబర్ గోల్ రెండు లక్షలు ప్లస్ కార్ తీసుకోవాలని కోరుకుంటాను sir.
Thank you, thank you. రిపో media, electronic మీడియాలో ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంట. మొన్న మేము గుంటూరులో ఒక మీటింగ్ పెట్టాము, అక్కడ కూడా మీడియా వాళ్ళు వచ్చారు హైదరాబాద్లో. వాళ్ళు మీటింగ్ ఇల్లా మమ్మల్ని ఏదైనా చూడండి సార్ మాకంటారు. లాస్ట్లో కోట్లు ఉన్నారని ఆయన అంటే మాకేదైనా చూడండి, మేము ఇస్తే ఒక ఐదు వందలు ఇస్తాం, వెయ్యి ఇస్తాం, ఏమన్నా మీడియా వాళ్ళని ఇస్తే అది ఏమో అసలు అయ్యాల్సిన పని లేదు. మేము ఏమన్నా ప్రేమ తీస్తే ఒక వెయ్యి ఐదు వందలు ఐదు వందలు చూస్తున్నారు కానీ ఇక్కడ ఉన్న వజ్రాలు మూట పోగొట్టుకుంటున్నారు. తెలియగలడా కాదా? ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసి జీ న్యూసా? Thank you గురుగారికి ఒకసారి కలిసి వెళ్ళండి.